ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం చూడబోయే టాపిక్ ఏంటి అంటే, సాయిబాబా సర్వజీవుల్లో కొలువై ఉన్నారు అన్నదానికి ఈ చిన్న కథ ద్వారా మనం తెలియజేయబోతున్నాను. అయితే మొదటిసారిగా నా వీడియో ఎవరైతే వీక్షిస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన సాయిబాబా వారు సర్వజీవులలో ఎలా కొలువై ఉన్నారో ఒక వివరణ ద్వారా తెలుసుకుందాం. ఎవరైతే అన్ని జీవుల్లో అన్నింటా దైవాన్ని చూస్తారో, అశాశ్వతమైన వస్తువులలో ఉన్న శాశ్వతమైన దైవాన్ని చూస్తారో వారి దృష్టి మాత్రమే సరి అయినది. భగవంతుని ఒకటిగా అన్నింటా నెలకొని ఉన్నట్టు దర్శించడం ద్వారా మాత్రమే తనలోని పరమాత్మను దర్శించుకొని ఆ వెలుగులో పరమ గమ్యాన్ని చేరుకుంటాడు. భగవద్గీత, మహాభాగవతం, ఉపనిషత్తులు, శ్రీ సాయి సచ్చరిత్ర ఇవన్నీ చెప్పేది ఈ పరమ సత్యాన్నే. ఆత్మారాం తార్కణ్ భార్య షిర్డీకి వచ్చి అతిథుల ఇంట బస చేసింది. ఆ రోజు మధ్యాహ్నము అందరూ భోజనానికి కూర్చున్నారు. ఇంతలో ఒక కుక్క అక్కడికి వచ్చి ఆకలితో మొరగసాగింది. తర్ఖన్ భార్య తాను తినే రొట్టెలోని ముక్కను విరిచి కుక్కకు విసిరింది. ఒక కుక్క తృప్తిగా ఆ రొట్టె ముక్కను తిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్ఖన్ భార్య ఆ సాయంకాలం మసీదుకు వెళ్ళి బాబాను దర్శించుకుంది. తల్లి, కడుపు నిండుగా భోజనం పెట్టావు, నా జీవశక్తులన్నీ సంతుష్టి చెందాయి, ఎల్లప్పుడూ నీ ఇలాగే చెయ్యి తల్లి అని, అదే నీకు సద్గతి కలిగిస్తుంది తల్లి. మసీదులో కూర్చొని నేనెప్పుడూ అబద్ధమాడను. ఆకలితో ఉన్న జీవుల కడుపు నింపితే నా కడుపు నింపినట్టే అమ్మా అన్నారు బాబా. తర్కన్ భార్యకు బాబా చెప్పిన మాటలేవీ అర్థం కాలేదు. నేనే ఒకరి ఇంట భోజనానికి ఉంటే నీకెలా భోజనం పెట్టగలిగాను బాబా, నేను ఒకరిపై ఆధారపడి ఉన్నాను అంది తర్కండ భార్య. నువ్వు మధ్యాహ్నము భోజనానికి ముందు ఏ కుక్క కడుపు నింపావో అది నేను వేరు కాదు, సమస్త జీవరాశి నా అంశలే. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూస్తారో వారు నా ప్రియభక్తులు. నేను వేరు, భగవంతుడు వేరు అనే ద్వంద్వ భావం వీడి నన్ను సేవ చేస్తే సద్గతి కలుగుతుంది. తర్కన్ భార్య ఆనందానికి అవధులే లేవు. ఆ ఆనందంతో ఆమె పులకరించిపోయింది. మనసంతా శాంతి ఆవరించింది. అలాంటి ఆనందమే శాశ్వతమైనది. దానిని సొంతం చేసుకోవాలంటే అన్నింటా భగవంతుడిని చూడటం అమర్చుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, బాబా యొక్క లీల అంటే ఆకలి కోసం తనని టెస్ట్ చేయడానికి వచ్చారనమాట. అందుకే మనం ఉన్న దాంట్లో మనమే తినాలి అని అనుకోకుండా జీవులు బయట ఎన్నో జీవరాశులు కొంత మన మీద ఆధారపడి ఉంటాయండి. పిల్లి, కుక్క, యానిమల్స్ ఎవరైనా సరే మీకు కంట కనిపించారు అంటే అవి మీ దగ్గరికి తినేటప్పుడు అవి మీ దగ్గర ఆశగా చూస్తున్నాయంటే మీరు తినే దాంట్లో వాటికి కొంచెం పెడితే మనము దేవుడికి సమర్పించినట్టే అండి. దేవుడికి ఎన్నెన్నో నైవేద్యాలు చేసి సమర్పించడం కాదండి, ఇలా అన్ని జీవరాశులలో ఆయననే ఉన్నాడు కాబట్టి ఇలా జంతువుల రూపంలో, సాధువుల రూపంలో ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా మనము డైరెక్ట్గా దేవుడికి సహాయం చేసిన వాళ్ళమే అవుతాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. Thanks for watching అండి.